Repe adivaram amavasya kante mundhuriju, రేపు ఆదివారం amavasya kante mundhuriju gummam pakkana idi okati కాల్చండి chalu. మీ ఇంట్లోకి ధనం అనేది వరదలాగా వస్తూనే ఉంటుంది. gummam pakkana రేపు ఆదివారం amavasya kante ముందు రోజు ఇది కాల్చటం వల్ల మీ ఇంట్లోకి ధన ప్రవాహం అనేది వస్ అంటే ధన ప్రవాహం వస్తూనే ఉంటుంది మీ ఇంట్లోకి. మీకు ఎంతటి కష్టాలు, ఎన్ని దరిద్ర బాధలు ఉన్నా సరే ఖచ్చితంగా అవి తొలగిపోతాయి. ఇక ఆదివారం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి పూజించటం వల్ల ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో కానీ, ఆర్థిక సమస్యలతో కానీ, చర్మానికి సంబంధించిన సమస్యలతో కానీ బాధపడేవారు ఆదివారం రోజున, అలానే amavasya కంటే ముందు వచ్చే ఆదివారం అంటే రేపు ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి ఖచ్చితంగా ఇంటికి తగిలిన దృష్టి దోషాలే కాదు, వారి ఒంటికి తగిలిన దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఆదివారం అంటే పూర్వకాలంలో చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా పరిగణించబడేది. ఆదివారం రోజున మాంసాహారాలు ఏమీ తినకుండా చాలా నియమం పాటించేవారు. ఆదివారం అంటే వారికి ఇప్పట్లో మనం శుక్రవారానికి, శనివారానికి, సోమవారానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామో అప్పట్లో వారు ఆదివారానికి అంతే ప్రాముఖ్యత ఇచ్చేవారు. అంటే మాంసాహారాలు తినకుండా నియమనిష్టలతో పూజలు చేసేవారు. ప్రతి ఆదివారం మర్చిపోకుండా సూర్య భగవానునికి ఆద్యం కూడా సమర్పించేవారు. ఆదివారం రోజుల్లో అంటే ఎలాంటి మనం బూజు దులపటం వంటి కార్యక్రమాలను అసలు చేయకపోయేవారు. మాంసాహారం కూడా తినకపోయేవారు. కానీ మారుతున్న కాలానికి అనుకూలంగా ఇప్పుడు మారి ప్రతి ఆదివారం ఇంట్లో అందరూ కలిసి ఉంటారు కాబట్టి అప్పుడు మాంసాహారాలు తినటం కానీ, ఇల్లుని శుభ్రం చేసుకోవడం కానీ చేస్తూ ఉన్నాము. అయితే ఆదివారానికి చాలా ప్రత్యేకత ఇప్పటికీ ఉంది. ఎవరైనా సరే ఆదివారం రోజుల్లో ఈ యొక్క పరిహారం చేస్తే దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఆదివారం అంటేనే దృష్టి దోషాలను తొలగించటానికి కూడా అనుకూలమైనటువంటి రోజు. దృష్టి దోషాలను తొలగించి ఇంట్లో ఉండే చెడు శక్తులను, జ్యేష్ఠాదేవి దుష్ప్రభావాలను తొలగించి లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేసేదే ఆదివారం. ఆదివారం రోజున మనం కేవలం ఈ ఒక్క పరిహారం చేయటం వల్ల ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, నరుల ఏడ్పు, ఇరుగు పొరుగు వారి యొక్క చెడు కన్ను, చెడు ప్రభావం కూడా తప్పకుండా తొలగిపోతుంది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి, నరకన్ను, నరుల ఏడుపు, చెడు దృష్టి, ఇలా మనకు చెడు ప్రభావాలు కానీ, నకారాత్మక శక్తి కానీ మనపై కానీ, మన ఇంటిపై కానీ, మన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులలో ఎవరిపైన పడినా సరే ఆ యొక్క చెడు ప్రభావం అనేది ఇంట్లో ఉండే పూర్తి వ్యక్తులపై ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం వీలైనంత మట్టుకి ప్రతి ఆదివారం రోజున మన ఇంటికి అలానే ఇంట్లో ఉండే వ్యక్తులకి దృష్టిని తీస్తూ ఉండాలి. ఈ దృష్టి దోషాలను తొలగించే రోజు ఆదివారం అని చెప్పుకోవచ్చు. ఇక రేపు సింహద్వారం బయట వైపు ఇది ఒక్కటి కాల్చడం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం క్షణాలలో తొలగిపోతుంది. సింహద్వారం అనేది పవిత్రమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది. సింహద్వారం దగ్గర ఎప్పటికప్పుడు పరిహారాలను చేస్తూ చెడు ప్రభావాలను తొలగించుకోవటం వల్ల ఎప్పుడూ కూడా మనకు చెడు అనేది తగలకుండా చెడు నుండి విముక్తిని పొంది, ముఖ్యంగా నరదృష్టి నుండి విముక్తిని పొంది ఆనందంగా జీవించగలుగుతాము. ఇంటి సింహద్వారానికి ఎలాంటి దృష్టి దోషాలు తగలకుండా ఉండాలి అని ఇంటికి మనం కొన్ని రకాల దృష్టి బొమ్మలను కూడా పెడుతూ ఉంటాము. ఈ దృష్టి బొమ్మలతో పాటు ఇంటి సింహద్వారం పైభాగంలో, అది కూడా బయట వైపున పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటో కానీ, శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి పట్టాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యంతో ఉన్న ఫోటో ప్రేమ్ని కానీ ఇంటి సింహద్వారం పైభాగంలో పెట్టుకోవాలి. లేదా లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామి ముగ్గురు కలిసి ఉన్నటువంటి ఫోటోను కానీ ఇంటి సింహద్వారానికి పెట్టుకోవాలి. ఇక ఆదివారం అంటే సూర్య భగవానునికి ఎంతో ఇష్టం. సూర్య భగవానుడు ఉంటేనే ఈ సృష్టిలో వెలుగు ఉంది. కాబట్టి ఈ సృష్టిని ఎలాగైతే వెలుగుతో అందంగా కాంతివంతంగా ఉండేలాగా ఆ సూర్య భగవానుడు సృష్టిని ఏలుతున్నాడో, అదేవిధంగా మన ఇంట్లోనే చీకటిని, దరిద్రాన్ని తొలగించి ఇంట్లో ఎప్పుడూ కూడా అందమైన వెలుతురుతో ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండే విధంగా దీవిస్తారు. కాబట్టి రేపు ఆదివారం సూర్య భగవానునికి ఆద్యం సమర్పించటం మర్చిపోవద్దు. ఆద్యం సమర్పిస్తూ ఈ ఒక్క మాటను మనసులో అనుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనుకుంటూ ఆద్యాన్ని సమర్పించాలి. ఆద్యం అనేది ఎలా సమర్పించాలి, ఏ సమయంలో సమర్పించాలి అంటే గనక ఉదయాన్నే నిద్రలేచి సూర్య భగవానుణ్ణి నమస్కరించుకోవాలి. స్నానాచారణలు పూర్తి చేసుకొని తరువాత రాగి చెంబులో మందారం పుష్పాన్ని వేసి నీటిని పోసి ఆ నీటిని తూర్పు వైపు నిలబడి తులసి చెట్టుకి కానీ లేదా తూర్పు వైపు ఏవైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలకి కానీ పైనుండి దారలాగా పోస్తూ ఓం నమ నమో భగవతే వాసుదేవాయ నమః అనుకోవాలి. లేదా ఓం నమో నారాయణాయ నమః అనుకున్నా పర్వాలేదు. ఇలా మనసులో సూర్యభగవానుణ్ణి తలుచుకుంటూ స్మరిస్తూ ఆద్యాన్ని సమర్పించాలి. తరువాత మన ఇంటికి తీరని కష్టాలు, ఆర్థిక సమస్యలు, సమాజంలో గుర్తింపు లేకపోవటం, పది మంది హేళన చేస్తూ మాట్లాడటం, డబ్బు లేదని ఇతరులు మనల్ని తక్కువ చూపు చూడటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ సమాజంలో మంచి గౌరవం, కీర్తి, ప్రతిష్ట పొందాలి అంటే సమాజంలో మంచి పేరుతో పాటు నలుగురు మనల్ని గుర్తించి ఆప్యాయతంగా పలకరించాలి అంటే మంచి గుణం, మంచి మనస్సు ఇవన్నీ కూడా ఈ రోజుల్లో లేవు. ఖచ్చితంగా చేతిలో డబ్బు ఉంటే మాత్రమే అవన్నీ మనకు సొంతం అవుతాయి. అయితే మరి చేతిలో డబ్బు నిలవాలి అన్నా, చేసే ప్రతి పనిలో విజయం కలగాలి అన్నా, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహంతో పాటు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలను మనం పొందాలి అంటే ఖచ్చితంగా రేపు ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఈ పరిహారం అనేది మనకు ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తుంది. మనపై కానీ మన ఇంటిపై కానీ చెడు చెడు కన్ను సోకినా లేదా నవగ్రహాలు అనుకూలించకపోయినా, గ్రహాల యొక్క ప్రభావాలు, దోషాలు మనపై మన ఇంటిపై చెడు ప్రభావాన్ని చూపించినా వాటి నుండి విముక్తిని పొందటానికి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, ఈ పరిహారం వల్ల మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ కూడా తప్పకుండా తొలగిపోతుంది. మన ఇంటి వంటగదిలోనే ఎన్నో రకాల వస్తువులు మన యొక్క ఆర్థిక సమస్యలను సమస్యలను తొలగించడంలో ముందుంటాయి. కానీ వాటిపై మనకు ఎలాంటి అవగాహన అనేది లేక వాటి వాటిపై మన అంత మనం అంత శ్రద్ధని పెట్టము. కానీ మనం ఎవరికైనా ఇంట్లో చిన్నపిల్లలకి దృష్టి తగిలినప్పుడు, వారు బాగా ఏడ్చినప్పుడు వెంటనే వంటగదిలోకి వెళ్ళి ఉప్పు, మిరపకాయ, అలానే జీడిగింజను తెచ్చి వారి చుట్టూరా తిప్పి వాటిని నిప్పుల్లో వేస్తూ ఉంటాము. ఉప్పు, పసుపుని కూడా వేస్తూ ఉంటాము. అలా వేయటం వల్ల పిల్లల యొక్క దృష్టి దోషం, చెడు కన్ను, నెగటివ్ ఎనర్జీ అనేది ఆ యొక్క ఉప్పులో పొగ రూపంలో వెళ్ళిపోతుంది. నిప్పులో వేసినప్పుడు పొగ రూపంలో ఆ దృష్టి మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇలా చేయటం వల్ల వెంటనే వారు ఏడుపుని ఆపటం కానీ, అలానే వారి యొక్క చెడు ప్రభావం అంటే వారిపై ఉన్న చెడు ప్రభావం కానీ, వారికి ఏదైతే ఇబ్బంది పెట్టిందో చెడు కన్ను, ఆ చెడు కన్ను పూర్తిగా తొలగిపోగానే, వారికి ఉండే ఇబ్బంది తొలగిపోగానే వారు ఏడుపు అనేది ఆపేస్తూ ఉంటారు. అయితే రేపు ఆదివారం రోజు మనం కూడా నిప్పుల్లో వీటిని కాల్చటం వల్ల మీ యొక్క కష్టాలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే దుష్టశక్తి ప్రభావాలు, ధనం రాకుండా ఆపే దుష్టశక్తి ప్రభావాలు పూర్తిగా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఈ పరిహారం చేశాక మనకు డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు తొలగిపోవటమే కాదు, ధనం అనేది ఏ విధంగా సంపాదించాలి అని మార్గాలు కూడా కనిపిస్తాయి. అంతేకాదు, మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి విజయాన్ని కూడా సాధించగలుగుతాము. అలానే మన జీవితంలో కష్టాలు అనే వాటికి చోటు కూడా ఉండదు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. కటిక దరిద్రులైనా సరే అపర కుబేరులుగా మారడానికి రేపు ఎంతో అద్భుతమైనటువంటి రోజు. ఎందుకంటే amavasya కంటే ముందు వస్తున్న ఆదివారం కాబట్టి. ఇక ఈ ఆదివారం రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయినట్లే. మరి ఈ యొక్క పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిదను తీసుకున్నాక ఆ మట్టి ప్రమిదలో ఒక ఐదు యాలకులు తీసుకోండి.
ఐదు లవంగాలు తీసుకోండి. ఒక బిర్యానీ ఆకుని తీసుకొని దానిపైన మీ కోరికను రాయండి. అంటే ఏదైతే కష్టం ఉందో, ఏ కష్టమైతే తొలగించుకోవాలి అనుకుంటున్నారో ఆ కష్టాన్ని ఆ కష్టం పేరు రాసినా పర్వాలేదు, లేదా మీ కోరిక పేరు రాసినా పర్వాలేదు. మీకు ఏదైనా కోరిక ఉంటే అది తీరాలి అని రాసినా పర్వాలేదు. అలా ఏదో ఒక దానిని రాయండి. అలా రాసేసి అది ఖచ్చితంగా గ్రీన్ పెన్నుతో రాయండి. అలా రాసేసి ఆ తరువాత ఆ యొక్క బిర్యానీ ఆకుని కూడా ప్రమిదలో వెయ్యండి. తరువాత అందులో ఒక జీడి గింజను వెయ్యండి. ఐదు మిరియాలను కూడా వెయ్యండి. ఇలా మిరియాలు జీడి గింజను కూడా వేయటం వల్ల ఇవన్నీ కూడా మనకు దరిద్రం పట్టి ఉంటే ఆ దరిద్రాన్ని లాగేసుకుంటాయి. ఆర్థిక సమస్యలను, ఆర్థిక కష్టాన్ని కూడా లాగేసుకుంటాయి. అలానే కొద్దిగా రాళ్ల ఉప్పుని కూడా వెయ్యండి. ఇవి వేసేసి వీటిపైన పచ్చకర్పూరం కొద్దిగా వేసి మామూలుగా హారతి కర్పూరాలను ఒక ఐదారు వెయ్యండి. అవి వేసేసి వాటిని మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున వెలిగించండి. ఇలా ఎడమ వైపున వెలిగించటం వల్ల మనకు ఎదురయ్యే కష్టాలు అనేవి తొలగిపోతాయి. మన కష్ట నష్టాలు, గ్రహ దోషాలు, ఆర్థిక సమస్యలు, గ్రహాల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించగలుగుతాము. ఈ యొక్క పరిహారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇలా ఇవన్నీ వెలుగుతుంటూ వెలుగుతున్నంతసేపు అందులో నుంచి వచ్చే పొగ మన ఇంట్లో ఉండే చెడు శక్తిని ఏ మూలన ఉన్నా సరే ఖచ్చితంగా లాగి లాగి బయటికి పంపిస్తూ ఉంటుంది. ఇలా వెలిగించటం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంటికి తగిలిన ఏవైనా దృష్టి దోషాలు కావచ్చు, నరుల ఏడుపు కావచ్చు, అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు మన జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి. మన జీవితంలో ఒక ఆనందం గడియలు అనేవి వస్తూ ఉంటాయి. కటిక దరిద్రం, కటిక పేదవాడు కూడా తొలగిపో కటిక పేదవాడు కూడా అపర కుబేరులవుతారు. దరిద్రుడు కూడా ధనవంతులుగా మారగలుగుతారు. మనపై ఉండే దృష్టి దోషాలు, మనపై గ్రహాల యొక్క అనుకూలత లేకపోవటం వల్లే మనం జీవితంలో ఎదగలేక, ఏదీ సాధించలేక నిస్సహాయ స్థితిలో మిగిలిపోతూ ఉంటాము. కానీ ఇలాంటి పరిహారాలు అనేవి మన దశనే మారుస్తూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు అనేవి మనకు అనుకున్న ఫలితాన్ని ఇవ్వగలుగుతాయి. రేపు అమావాస్య కంటే ముందు వచ్చే ఆదివారం కాబట్టి మనం ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని కూడా చూడగలుగుతాము. ఖచ్చితంగా మనిషి జీవితంలో ఎదగాలి, సంపాదించాలి, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అని కోరుకుంటూ ఉంటాము. మన జీవితంలో ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా మన యొక్క దరిద్రం పోవాలి. దరిద్రం పోవాలి అంటే ఇలాంటి పరిహారాలు తప్పకుండా చేయాలి. ఈ పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షింపజేస్తాయి. అంతేకాదు కష్ట నష్టాలను కూడా తొలగిస్తాయి. ఆదివారం రోజున అంటే ఇందులో వేసిన లవంగాలు కానీ మిరియాలు కానీ నల్లగా ఉంటాయి, ఘాటుగా ఉంటాయి. ఈ నలుపు ఘాటు రెండూ కలిస్తే ఏ దుష్టశక్తి కూడా ఇంట్లో నిలవలేదు. ఇవి నల్లగా ఘాటుగా ఉంటాయి. వీటితో మనం ఎన్ని రకాలైనటువంటి దరిద్రాలు దరిద్రాలను తొలగించుకోవాలి అనుకున్నా చాలా సులువుగా తొలగించుకోగలుగుతాము. ఇవి మన దుష్టశక్తులను, మన చుట్టూ ఉండే చెడు గాలిని, మన కంటికి కనిపించకుండా మనకు ఏదైతే చెడు శక్తి ఇబ్బంది పెడుతూ ఉంటుందో, మన యొక్క ఎదుగుదలను ఆపుతూ ఉందో ఆ యొక్క చెడు శక్తిని పూర్తిగా తొలగించగలుగుతుంది ఈ యొక్క చిన్న పరిహారం. పరిహారం చాలా చిన్నదే కావచ్చు, కానీ దీనికి వచ్చే ఫలితం మాత్రం చాలా అద్భుతంగా గొప్ప స్థాయిలో ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారం రోజున amavasya కంటే ముందు వచ్చే ఆదివారం రోజున gummam pakkana ఏది వెలిగిస్తే మన ఇంట్లో నుండి దరిద్రం తొలగిపోయి మన ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.